మా ఇంటి ముంగట లచ్చక్కుందండి. లచ్చక్కలు ధూమ్ లొల్లండి. అలా మొగడు సన్నం కొట్టలేడండి. చింతపండు కొట్టినట్టు కొట్టిండండి. పోయిదని ఏడాడిగా మిలిపోయిన లచ్చక్కకు తెలుసా అండి? మస్తు కొట్టిండండి. ఎందుకంటే ఒక వారం రోజులే బట్టలు పిండక గంతే. వారం రోజులు బట్టలు పిండకపోతే గట్ల కొడతారు, చింతపండు కొట్టిన కొడతారండి? ఏడి ఏడి గమిలిపోయిన లచ్చక్కకు పాపము. గట్ల కొడతారా అండి? తమాంగా బట్టలు పిండకపోతే గట్ల కొడతారా? తమాంగా అట్లా బట్టలు పిండకపోతే కొడతారా? ఏమో నా మొగుడు అసంటోడు కాదండి. లేవు, నేనైతే వారం రోజులు బట్టలు పిండకపోయినా కానీ నా మొగుడు ఏం చేస్తాడు, షాపింగ్ తీసుకొని పోతాడు, కొత్త బట్టలు కొనుకొచ్చుకుంటాము. నా మొగుడు అసంటోడు కాదండి. వారం రోజులు పిండకున్నా కానీ షాపింగ్ తీసుకుపోతాడు, కొత్త బట్టలు కొనుకొచ్చుకుంటామండి. పాపము లచ్చక్కను మస్తు కొట్టిండండి. ఏడి ఆడి గమిలిపోయినాయి. గట్ల కొడతారా అండి? మరి మేస్త్రి పనికి పోతాడు, కైకిలు పోతాడు. పోయినప్పుడు కైకిలి పైసలు వస్తాయి కదా, షాపింగ్ తీసుకుపోయి బట్టలు కొనుక్కొస్తే ఏమవుతుంది? గట్ల చింతపండు కొట్టినట్టు కొట్టి ఏడాడు గమిలిపోయేటట్టు కొడతారా? ఏమనుకుంటున్నారు? గల్లులో ముచ్చట ఫోన్ చేస్తా మా దోస్తుకి ఏడుంది అది. ఆ పోరి, ఏడున్నవే? ఆ రాత్రి లచ్చక్కలుంటే ధూమ్ లొల్లి, దాని మొగుడు సన్నం కొట్టలేడు, మత్తు కొట్టిండు. ఏడున్నావు? ఆ సిట్టిని మా ఇంటికి వస్తావా మరి? అలా మొగుడు లేడు, చేనుల పనికి పోయిండు, వస్తావా మరి? సరే రాంగ మరి 20 రూపాయలు తీసుకొని రా. నేను 20, నువ్వు 20, కళ్ళు పోపిద్దాము. ఏమనుకుంటుంది? రాంగ 20 రూపాయలు తీసుకొని రా, చెరొక సీసాలు పోపిద్దాము. బుచ్చక్క లచ్చక్క ఒక్కొక్క సీసా పోపిచ్చి మనము మూడు సీసాలు తాగుదాం. మనం మూడు సీసాలు తాగుదాం. వాళ్ళ మొగుడు చేనుల పనికి పోయిండు. సరేనా? రా మరి. మరి నీ మొగుడు కొడితే నీకు ఓపియలేదు మొన్న? గట్లనే ఉంటుందా? ఒకళ్ళ కోలం చూసుకోవాలి, గల్లోలం కదా. రా మరి, చిట్టని రా, సరేనా? రా. మరి ఓపేయకుంటే ఎట్లుంటుందండి? తమాము రేపు ఓల మొగుడైనా కొట్టినా గిట్టినా గల్లోళ్ళాయ్ అరుసుకోకపోతే ఏమనుకుంటారు? ఏవో నా మొగుడు అట్లా కాదండి, కొట్టడు. అబ్బో, ఇట్లా చేయడు, వారం రోజులు పిండకున్నా కానీ కొత్త బట్టలు కొనుకొచ్చుకుంటాము, వేసుకుంటాం కానీ ఇట్లా కొట్టడు మరి. ఏందో. ఏమనుకుంటారంటే తమాం గల్లోళ్ళాయే, అరుసుకొచ్చుకోకపోతే ఏమంటారు? ఏవో చూసినావా అవ్వ, కొట్టినా కానీ నా మొగుడు ఎంతగానో కొట్టినా, చింతపండులో కొట్టినా కానీ పోయి ఎంత కమిలిపోయినా కానీ రాలే, అరుసుకోలేరని గల్లోళ్ళు అంటారు కదండి. ఏ ఓపిచ్చత్త, ఏవో నా మొగుడు వచ్చే టైం అయింది, మళ్ళీ వచ్చినాక పోతాడు మరి ఇక. సరేనండి, అవ్వ పోయి వత్తా, పోయి అరుసుకొని వత్తా, అయిపోతుంది ఇక, పని నడిచిపోతుంది ఇక కదా. మరి ఏమనుకుంటారు మరి?